ఒకటనుకుంటే ఆ దేవుడు మరొకటి ఇస్తుంటాడు. ఇదే కదా మరి జీవితం అంటే. తాజాగా andhra pradesh లో ఓ రకంగా రాజకీయంగా ఇప్పుడు ఎన్నికలు వస్తున్న సమయంలో ఒక్కసారిగా ఇప్పుడు చంద్రబాబు మెడకు చుట్టుకున్న కేసుల్లో మాత్రం ఊహించని బిగ్ షాక్ అని చెప్పొచ్చు, బిగ్ అప్డేట్ అని చెప్పవచ్చు. అవును, స్కిల్ స్కామ్ కేసుల్లో తెలుగుదేశం పార్టీ అధినేత మాజీ ముఖ్యమంత్రి నారా chandrababu naidu ఎలాంటి ఊరట దక్కలేదట. ఆయన దాఖలు చేసిన క్వాష్ పిటిషన్పై supreme court ద్విసభ్య ధర్మాసనం చాలా వేగంగా భిన్న అభిప్రాయాలను వెలువరిచింది. ఈ క్రమంలో చీఫ్ జస్టిస్ నేతృత్వంలోని విస్తృత స్థాయి ధర్మాసనానికి చంద్రబాబు క్వాష్ పిటిషన్ బదిలీ చేసింది. అయితే ఇక్కడ ఇద్దరు న్యాయమూర్తులు డిఫరెంట్ అభిప్రాయాలను, తీర్పులను వెలువరిచారు. రిమాండ్ కొట్టేయలేము అంటూ చంద్రబాబుకు షాక్ ఇచ్చారు. రిమాండ్ విధించే అధికారం ట్రయల్ కోర్టు అంటే విజయవాడలోని ఏసీబీ కోర్టుకైతే ఉంటుంది అంటూ తేల్చి చెప్పింది supreme court. అసలు ఏం జరిగింది? సెక్షన్ 17Aపై ఆశలు పెట్టుకున్న చంద్రబాబుకు ఒక్కసారిగా ఆశలు పండగ అనంతరం కుప్పకూలిపోయాయి. సెక్షన్ 17A వర్తింపుపై ఇద్దరు న్యాయమూర్తులు సుప్రీం ధర్మాసనంలో వేరువేరు అభిప్రాయాలు వెల్లడించారు. స్కిల్ స్కామ్ కేసుల్లో చంద్రబాబు నాయుడుకు అవినీతి నిరోధక శాఖలోని సెక్షన్ 17A వర్తిస్తుందని జస్టిస్ అనిరుద్ బోస్ తీర్పు ఇవ్వగా, సెక్షన్ 17A వర్తించదంటూ జస్టిస్ బెల్లా త్రివేది సంచలన తీర్పు ప్రకటించారు. ముందుగా జస్టిస్ బోస్ తీర్పు ఒక్కసారి చూద్దాం, ఆ తర్వాత బెల్లా తీర్పు కూడా ఒక్కసారి క్లియర్గా చూద్దాం. ఇక్కడ ముందుగా జస్టిస్ బోస్ తీర్పు చదువుతూ, ఈ కేసుల్లో సెక్షన్ 17A వర్తిస్తుంది. చంద్రబాబు కేసుల్లో విచారణకు ముందే గవర్నర్ అనుమతి తీసుకోవాల్సింది. గతంలో జరిగిన దర్యాప్తును ఈ అరెస్టుకు వర్తింపజేయరాదు. అయినా చంద్రబాబుకు విధించిన రిమాండ్ ఆర్డర్ను కొట్టేయలేం. అనుమతి లేనంత మాత్రాన రిమాండ్ ఆర్డర్ నిర్వీర్యం కాదు. ఇదిగో ఇది జస్టిస్ బోస్ తీర్పు గారు ఇచ్చారు. ఇక జస్టిస్ బెల్లా త్రివేది మాత్రం ఈ తీర్పుతో విభేదించారు supreme court ధర్మాసనంలో. ఈ కేసులో చంద్రబాబుకు సెక్షన్ 17A వర్తించదు, అంటే అసలు పనికి రాదు ఈ సెక్షన్ 17A. 2018లో వచ్చిన సవరణ ఆధారంగా చేసుకొని కేసును క్వాష్ చేయలేం. 2018లో వచ్చిన సవరణ కోసం తేదీకి సంబంధించినది మాత్రమే. అవినీతి నిరోధక చట్టానికి సెక్షన్ 17Aను ముడిపెట్టలేము. అధికారాన్ని అడ్డు పెట్టుకొని నేరానికి పాల్పడిన వారికి సెక్షన్ 17A ఏ రక్షణగా కూడా ఉండకూడదు. అవినీతి నిరోధక చట్టంలో ఇచ్చిన మినహాయింపు కేవలం ఉద్యోగుల కక్ష సాధింపుకు గురి కావడాన్ని మాత్రమే అంటూ ఇక్కడ జస్టిస్ త్రివేది ఈ తీర్పు ఇవ్వడం జరిగింది. ఇక్కడ ఒక్కసారిగా తెలుగుదేశం పార్టీకే కాదు, చంద్రబాబుకు, ఏపీ ప్రజలు అందరూ, టీడీపీ తమ్ములకు ఒక్కసారిగా మైండ్ బ్లాక్ అయిపోయినట్టుగా తెలుస్తుంది. ఇక మొదటి తీర్పు జస్టిస్ బోస్ గారు క్లియర్గా ఏమన్నారంటే, ఈ కేసులో సెక్షన్ 17A వర్తిస్తుంది, చంద్రబాబు కేసులో విచారణకు ముందే గవర్నర్ అనుమతి తీసుకోవాల్సిందని, గతంలో జరిగిన దర్యాప్తును ఈ అరెస్టుకు వర్తింపరాదు.
చంద్రబాబు కేసుల్లో 13(1C), 13(1D), 13(2) వర్తించవు. అయినా చంద్రబాబు విధించిన రిమాండ్ ఆర్డర్ను కొట్టేయలేము. కేవలం అనుమతి లేనంత మాత్రాన రిమాండ్ ఆర్డర్ నిర్వీర్యమైతే కాదు. రిమాండ్ రిపోర్ట్ను కొట్టేయాలని కానీ చెల్లుబాటు కాదని కానీ చెప్పలేం. రిమాండ్ చెల్లుతుంది, కొనసాగుతుంది రిమాండ్ అంటూ సంచలన తీర్పు మొదటి తీర్పు ఇవ్వడం జరిగింది. ఇక రెండో తీర్పులో బెల్లా త్రివేది ఏమన్నారు? ఈ కేసుల్లోకి సంబంధించి చంద్రబాబు క్వాష్ పిటిషన్ సెక్షన్ 17A వర్తించదు, కొట్టేయాసం. 2018లో వచ్చిన సవరణ ఆధారంగా చేసుకుని క్వాష్ చేయలేం. పాత కేసులకు సెక్షన్ 17A వర్తించదు. సవరణ వచ్చిన తర్వాత జరిగిన నేరాలకు మాత్రమే సెక్షన్ వర్తిస్తుందని, కానీ చంద్రబాబు కేసుకు వర్తించదు. 2018లో వచ్చిన సవరణ కేవలం తేదీకి సంబంధించింది మాత్రమే. ఇట్లా ఈ మాదిరిగా రెండు తీర్పులు ఒక్కసారిగా రావడం ఇప్పుడు అంతా కూడా ఎప్పుడు ఎక్కడ జరిగింది ఇదంతా కూడా supreme court ధర్మాసనంలో ఇది ఎప్పుడూ ఇలాంటివి జరగలేదంట. ఇక సెప్టెంబర్ 22వ తేదీన ఏపీ హైకోర్టులో చంద్రబాబు క్వాష్ పిటిషన్ కొట్టివేత. దీంతో సెప్టెంబర్ 23న సుప్రీంలో Chandrababu special leave petition. September 25వ తేదీన చీఫ్ జస్టిస్ డివై చంద్రచూడ్ ధర్మాసనం ముందుకు చంద్రబాబు ముందుకు వెళ్ళాడు క్వాష్ పిటిషన్ పట్టుకొని. ఇక ఆ తర్వాత నుంచి వాయిదాల అనంతరం ఇది ఏకంగా ఈరోజు ఇక్కడికి చేరుకోవడం జరిగింది. ఇవన్నీ చూస్తుంటే చంద్రబాబు మళ్ళీ జైలుకు వెళ్ళక తప్పదు అనేది క్లియర్గా తెలుస్తుంది. పెట్టుకున్న ఆశలు గల్లంతై supreme court వేదికగా చంద్రబాబుకు ఊరట దక్కకపోయేసరికి అయోమయంలో టీడీపీ వాళ్ళు పడ్డారు. ఓ రకంగా పార్టీ సర్వనాశనం అవుతుంది గ్రౌండ్ లెవెల్లో. ఇక పైగా కేసుల్లో కూడా గట్టిగా టైట్ పడే అంశాలు దగ్గర పడుతున్నాయి. ఎటు దిక్కుతోచని పరిస్థితుల్లో చంద్రబాబు ఉన్నట్టుగా తెలుస్తుంది. చంద్రబాబు రిమాండ్ కరెక్టే అంటూ తేల్చేశారు ఇద్దరు న్యాయమూర్తులు కూడా. ఇది మాత్రం గమనించాలి మీరు. సెక్షన్ 17Aకు రిమాండ్ ముడిపెట్టలేమని స్పష్టం చేసింది supreme court. త్వరలో ముగ్గురు లేదా ఐదుగురు జడ్జీలు బెంచ్తో మరోసారి ముందుకు అడుగులు వేయబోతున్నట్టుగా తెలుస్తుంది. తదుపరి నిర్ణయం supreme court చీఫ్ జస్టిస్కు నివేదన అంటే వాళ్లకు ఇక ఇవ్వడం జరిగింది. చీఫ్ జస్టిస్కు ఈ తీర్పు అనంతరం మరి జరిగే పరిణామాలు ఎలా ఉంటాయి అనేది ఇంకా తెలియదు. ఈ వీడియో నచ్చితే లైక్ కొట్టి షేర్ చేయండి.